నమస్తే, నేను మీ సతీష్. జగన్ గుండెల్లో ఏబీవీ రైళ్లు పరిగెడతా ఉన్నాయంటే తాజాగా చోటు చేసుకున్నటువంటి పరిణామాలు చూస్తే మాత్రం అవుననేటువంటి సమాధానమే వినిపిస్తా ఉంది. మరి ఇలాంటి ఒక చర్చ జరగడానికి కారణాలు ఏమిటి అనేటువంటిది ఒక్కసారి క్లుప్తంగా విశ్లేషించుకుంటే, మొదటి నుంచి కూడా ఏబి వెంకటేశ్వరరావు గారి పట్ల జగన్మోహన్ రెడ్డి వ్యవహరించినటువంటి తీరుని కూడా ఇక్కడ ఒకసారి ప్రస్తావించుకోవాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తూ ఉంది. కారణం ఏమిటి అంటే, జగన్మోహన్ రెడ్డి ఈ రోజునేమైనా ఆయన పైన కక్ష కట్టాడా అంటే కాదు. ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఏబి వెంకటేశ్వరరావు గారి పైన కక్ష కట్టాడు. అప్పుడే ఆయన పైన ఎన్నో కుట్రలు చేశాడు. ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు విజయసాయిరెడ్డి లాంటి వ్యక్తుల్ని పెట్టుకుని కేంద్రానికి ఫిర్యాదులు పంపించడం, కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదులు పంపించడం, ఇలాగ ఆయన పైన అప్పటి నుంచే కుట్రలు చేస్తూ ఉన్నాడు. ఇక ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ఎక్కడా ఒక్క రూపాయి నిధులు కూడా విడుదల కానటువంటిది, ఎలాంటి ఆధారాలు కూడా లేనటువంటి నిఘా పరికరాల కొనుగోళ్లలో అవినీతి అంటూ ఒక ఆరోపణ ఆయన పైన చేసి, ఆయన పైన ఒక అవినీతి మరకను చల్లి ఆయన అయితే కనుక సస్పెండ్ చేశారు. కారణం ఏమిటి అంటే, ఈ నిఘా పరికరాల కొనుగోళ్లలో ఆయన తన కుమారుడు కంపెనీకి ఆయాచిత లబ్ధి చేకూర్చే విధంగా వ్యవహరించారు అని. కానీ వాస్తవం ఏమిటి? అసలు ఈ కొనుగోళ్లు అనేటువంటి వ్యవహారమే జరగలేదు, ఇందులో ఎక్కడా ఒక్క రూపాయి నిధులు కూడా విడుదల కాలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి కక్ష కొద్దీ ఆయన పైన కుట్ర చేశాడు. ఆ కుట్రలో భాగంగా ఆయన ఇదొక తప్పుడు కేసు, తప్పుడు అభియోగాలు ఆయన పైన మోపి ఆయన్ని సస్పెండ్ చేసి పక్కన పెట్టారు. మరి ఈ క్రమంలోనే ఏదైతే ఏబి వెంకటేశ్వరరావు గారు తనపై మోపినటువంటి అభియోగం తప్పుడుది అని చెప్పేసి అని సుప్రీంకోర్టును ఆశ్రయించడం, తనపై ఉన్నటువంటి సస్పెన్షన్ని రివోక్ చేయాలి అంటూ ఆయన సుప్రీంకోర్టును ఆశ్రయిస్తే సుప్రీంకోర్టు విచారణ జరిపి ఎస్ ఏబి వెంకటేశ్వరరావు గారి పైన ఏదైతే సస్పెన్షన్ విధించారో ఆ సస్పెన్షన్ని రివోక్ చేయాలి, ఆయన్ని రిస్టోర్ చేసుకోండి అని చెప్పేసి అని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, అంటే రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు కూడా జారీ చేసింది. మరి సుప్రీంకోర్టు ఆదేశాలు రావడంతో ఏబి వెంకటేశ్వరరావు గారిని అయితే కనుక విధుల్లోకి తీసుకున్నారు. కానీ ఏ విధమైనటువంటి పోస్టింగ్ ఇవ్వకుండా, ఆయన్ని రిస్టోర్ చేసుకున్నా కూడా ఏ విధమైనటువంటి పోస్టింగ్ ఇవ్వకుండా సుదీర్ఘకాలం ఆయన్ని పక్కన పెట్టినటువంటి పరిస్థితి. సుదీర్ఘకాలం పక్కన పెట్టి ఆ విధంగా ఆయన ఉంచారంటే లేదు, మళ్ళీ ఆయన పైన కుట్ర చేశారు ఈ జగన్మోహన్ రెడ్డి. ఏ విధమైనటువంటి కుట్ర అంటే, ఆయన పైన కేంద్ర హోంశాఖకి ఒక ఫిర్యాదు చేశారు. ఏమని? ఈయన సాక్షులని ప్రభావితం చేస్తున్నాడు, ఈయన పైన ఈ కేసు ఉంది, ఈ విధంగా అవినీతి చేశారనేటువంటి అభియోగం ఉంది, ఈ కేసు విచారణ జరుగుతూ ఉంది, ఇప్పుడు ఈ సందర్భంలో ఆయన్ని సస్పెండ్ చేయకుండా అట్టే పెడితే ఆయన సాక్షుల్ని ప్రభావితం చేస్తున్నారు అని చెప్పి కేంద్రానికి లేఖ రాశారు. ఆయన రెండోసారి సస్పెండ్ చేసి కేంద్రానికి లేఖ రాశారు, యూపీఎస్సీకి లేఖ రాశారు. ముఖ్యంగా చూస్తే ఆయన పైన ఉన్నటువంటి అభియోగాలు కానీ ఆయన సాక్షుల్ని ప్రభావితం చేస్తున్నారు కాబట్టి ఆయన్ని వెంటనే డిస్మిస్ చేయాలి అంటూ కూడా ఒక లేఖను రాసినటువంటి పరిస్థితి కేంద్ర ప్రభుత్వానికి, యూపీఎస్సికి. అయితే కేంద్ర హోంశాఖ కూడా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రాసినటువంటి లేఖ పైన వాళ్ళు విచారణ జరిపారు. అబ్బే అసలు మీరు ఇచ్చినటువంటి ఈ ఫిర్యాదును చూస్తే అక్కడ విచారణ జరిపితే ఏ విధమైనటువంటి వాస్తవం లేనట్లుంది అని చెప్పి కేంద్ర హోంశాఖ ఆయన్ని డిస్మిస్ చెయ్యలేము అని చెప్పి తేల్చి చెప్పింది. యూపీఎస్సికి లేఖ రాశారు జగన్మోహన్ రెడ్డి. యూపీఎస్సీ కూడా దీనిపైన విచారణ జరిపి అసలు మీరు చేసినటువంటి ఫిర్యాదుకే శాంటిటీ లేదు, ఏ విధంగా ఆయన సాక్షుల్ని ప్రభావితం చేస్తాడు, మీరు ఏం పేర్కొన్నారు, ఎక్కడా కూడా పొంతన కుదరట్లేదు, కాబట్టి ఇలాగ నిరాధారమైనటువంటి విషయాలతోటి ఒక సీనియర్ ఐపీఎస్ అధికారిని డిస్మిస్ చేయాలి అంటే కుదిరే పని కాదు, మేము చెయ్యము అని తెగేసి చెప్పారు. ఈ క్రమంలోనే మళ్ళీ ఏదైతే ఆయనకు సంబంధించి ఆయన్ని రివోక్ చేసుకోవాలో అంటే రిస్టోర్ చేసుకోవాలో, ఆయన పైన ఉన్నటువంటి సస్పెన్షన్ని రివోక్ చేయాలో ఆ చర్యలు వెంటనే తీసుకోవాలి అంటూ కూడా ఒక ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలో ఏబి వెంకటేశ్వరరావు గారు తనకు అంత క్లీన్ చిట్ వచ్చిన తర్వాత ఏదైతే రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రధాన కార్యదర్శి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి చీఫ్ సెక్రటరీని కలిసి తన పోస్టింగ్ గురించి సంప్రదిద్దామని చెప్పేసని రాష్ట్ర ప్రభుత్వం దగ్గరికి సిఎస్ దగ్గరికి వెళ్తే సిఎస్ కూడా ముఖం చాటేసినటువంటి పరిస్థితి. మరి ఎంతకాలమైనా కూడా ఆయన్ని దాదాపు ఈ ఐదేళ్ల నుంచి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఐదేళ్ల పాటు కూడా ఆయనకి ఏ విధమైనటువంటి పోస్టింగ్ లేకుండా సస్పెన్షన్ విధించి అలా పక్కన కూర్చోబెట్టినటువంటి పరిస్థితి. వాస్తవానికి ఏ అధికారి పైనైనా కూడా సస్పెన్షన్ విధిస్తే ఏం చేయాలి? మూడు నెలల తర్వాత రివ్యూ చేయాలి. అరే సస్పెన్షన్ ఉంచాలా ఎత్తేయాలా అనే దానిపైన రివ్యూ చేయాలి. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒక సీనియర్ ఐపీఎస్ అధికారి, నైన్టీన్ ఎయిటీ నైన్ బ్యాచ్ అయినా మరి అంత స్థాయి సీనియర్ ఐపీఎస్ అధికారి ఆయన పైన సస్పెన్షన్ విధించినప్పుడు మూడు నెలల తర్వాత రివ్యూ చేశారంటే రివ్యూ చేయలేదు. కారణం ఏమిటి అంటే ఆయన ఇప్పుడున్నటువంటి అధికారుల్లో ఐపీఎస్ అధికారుల్లో ఆయన సీనియర్ మోస్ట్. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో డీజీపీగా పెట్టుకుంది ఎవరిని? కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డిని. ఆయన కంటే కూడా ఏబి వెంకటేశ్వరరావు గారు సీనియర్ కాబట్టి ఇప్పుడు ఆయన గనక విధుల్లో ఉంటే ఆయనకు పోస్టింగ్ ఇస్తే డీజీపీ రేసులో అంటే డీజీపీ పేర్లు ఏదైతే గనక కేంద్రానికి సిఫార్సు చేయాల్సి వచ్చినప్పుడు సీనియారిటీ ప్రాతిపదికన ఏబి వెంకటేశ్వరరావు గారు డీజీపీ అయ్యేవాళ్ళు. అప్పుడు జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉండేటువంటి కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి లాంటి వ్యక్తులు డీజీపీ అవ్వరు కదా. అదే కాకుండా జగన్మోహన్ రెడ్డి మొదటి నుంచి కూడా కక్ష కట్టి కక్షపూరితంగా ఏం చేశాడు అంటే ఏబి వెంకటేశ్వరరావు అనేటువంటి వ్యక్తి నా ప్రభుత్వంలోనే కాదు అసలు జీవితంలో ఆయన డీజీపీ అవ్వకూడదు అని కక్ష కట్టి ఆయన కెరియర్ పీక్స్లో ఉన్నటువంటి సమయంలో, వాస్తవానికి మే ముప్పై ఒకటో తారీఖు తోటి ఆయన రిటైర్ కాబోతా ఉన్నారు. ఆయన కనుక పోస్టింగుల్లో ఉండి ఉంటే ఈ ఐదేళ్లలో ఆయన డీజీపీ అయ్యేవాడు. ఆయన డీజీపీ అవ్వడం జగన్మోహన్ రెడ్డికి ఇష్టం లేదు. ఎందుకంటే ఆయన డీజీపీ అయితే జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉండడు. ఆయన పోనీ వేరే ఏ పార్టీలకు అనుకూలంగా ఉంటారని కాదు, ఆయన నిష్పక్షపాతంగా పనిచేస్తారు. మరి నిష్పక్షపాతంగా పనిచేస్తే జగన్మోహన్ రెడ్డికి కావాల్సినటువంటి రాజకీయ లబ్ధి దొరుకుతుందా? దొరకదు. కాబట్టి ఏబి వెంకటేశ్వరరావు లాంటి వ్యక్తులు, నిజాయితీ పరులు ఎక్కడా కూడా తన ప్రభుత్వంలో ఉండకూడదు. తనకి సాగిలబడే వాళ్ళు, తన పాదాక్రాంతమయ్యేటువంటి అధికారులు, అలాంటి వాళ్లే తన దగ్గర ఉండాలనుకున్నాడు. అందుకని చెప్పి ఏబి వెంకటేశ్వరరావు గారిని సస్పెండ్ చేసి ఒక తప్పుడు అభియోగాలతోటి ఆయన్ని పక్కన పెట్టినటువంటి పరిస్థితి. అసలు వాస్తవంగా ఐపీఎస్ అధికారులది ఈ ఆఖరి ఐదేళ్ళు అంటే వాళ్ళు రిటైర్మెంట్కి ముందు ఉండేటువంటి ఐదారేళ్ళు అనేటువంటిది చాలా పీక్ టైం. ఎందుకంటే వాళ్ళు కింది స్థాయి నుంచి కూడా పై స్థాయికి ఇంకా రిటైర్మెంట్ దగ్గరికి వచ్చేటప్పటికి ఈ విధంగానే డిఐజీలు, డీజీపీలు అవుతూ ఉంటారు ఐపీఎస్ అధికారులు. అలాంటి ఒక వాళ్ళ కెరియర్లో ఆఖరి ఐదారేళ్ళు అనేటువంటిది చాలా పీక్స్లో ఉంటుంది. ఈ సమయాల్లోనే వాళ్ళు డీజీపీలుగానో లేదంటే ఐఏఎస్ అధికారులు అయితే కనుక చీఫ్ సెక్రటరీలుగానో ఈ విధంగా ప్రమోట్ అవుతూ ఉంటారు. అలాంటి అవకాశాలు లేకుండా ఆ అవకాశాలన్నింటినీ కూడా కాలదనేలాగా జగన్మోహన్ రెడ్డి ఆయన్ని ఐదేళ్లు కూడా పక్కన కూర్చోబెట్టినటువంటి పరిస్థితి. అదే సందర్భంలో ఇప్పుడు ఏదైతే ఇంకొక నెల రోజులు ఉందో, ఇంకో నెల రోజుల్లో ఆయన రిటైర్ అయిపోతారు, ఇంకో నెల రోజుల్లో ఎన్నికలు వస్తాయి. కాబట్టి తానున్నంత వరకు కూడా అసలు ఏబి వెంకటేశ్వరరావు గారు డీజీపీ కాకూడదు అని చెప్పి ఆ కుట్రల్ని ఇంకా ఇప్పటికీ కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి. ఏ విధంగా అంటే ఆయనకి మరి పోస్టింగ్ ఇవ్వకుండా ఇంతకాలం నుంచి ఇలాగ ఖాళీగా కూర్చోబెట్టడం, ఆయన పైన సస్పెన్షన్లు వేయడం, ఒకసారి సస్పెన్షన్ వేశారు, దాన్ని రివోక్ చేయాలి, రిస్టోర్ చేసుకోండి అని సుప్రీంకోర్టు ఆదేశాలు ఇస్తే మళ్ళీ ఆయన పైన ఏదైతే సాక్షుల్ని ప్రభావితం చేస్తున్నారు అంటూ మళ్ళీ సస్పెన్షన్ విధించడం, దానిపైన యూపీఎస్సీకి లేఖ రాయటం, దానిపైన కేంద్ర ప్రభుత్వానికి ఫిర్యాదు చేయడం, మరి వాళ్ళు విచారణ చేసి వాళ్ళు కుదరదని చెప్పడంతో ఆయన పోస్టింగ్ ఇవ్వకుండా ఇప్పటికీ అలా కూర్చోబెడతా ఉంటే మరి ఆయన ఎంతకాలం అని చెప్పి చూస్తూ ఉంటారు. ఆయన కెరియర్ కూడా ఎండ్ అయిపోతూ ఉంది కదా, ఇంకా ఆయన రా ఏదైతే రిటైర్ అయ్యేటువంటి సమయం దగ్గర పడుతోంది. ఈ సం ఈ సమయంలో ఇంత పీక్ టైంలో ఆయనకి ఇంత అవమానం జరుగుతూ ఉంటే మరి ఆయన తన పోరాటం చేస్తారు కదా. అందుకని చెప్పి క్యాట్లో, క్యాట్ అంటే సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్, ఆ ట్రిబ్యునల్లో కూడా ఒక కేసు ఫైల్ చేసినటువంటి పరిస్థితి, ఒక పిటిషన్ వేశారు. సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ అంటే ఏమిటి అంటే ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు ఏదైతే అడ్మినిస్ట్రేటివ్ విభాగంలో ఉంటారో, పరిపాలనకు సంబంధించినటువంటి విభాగం, వాళ్ళకి సంబంధించినటువంటి ఒక కోర్టు లాంటిది. ఐఏఎస్ అధికారులకు కానీ ఐపీఎస్ అధికారులకు కానీ వాళ్ళకి ఎక్కడైనా కూడా అన్యాయం జరుగుతూ ఉంది, ఏదైనా కూడా అది ప్రభుత్వాల చేతనో లేదంటే ఏ విధంగా అయినా అన్యాయం జరుగుతోంది అని అనుకున్నప్పుడు తమ వృత్తిరీత్యా వాటిపైన వాళ్ళు కేసు వేసుకోవచ్చు. తమకి జరుగుతున్నటువంటి అన్యాయం పైన కేసు వేస్తే ఆ ట్రిబ్యునల్ విచారణ జరుపుతుంది. విచారణ జరిపి మరి వాళ్ళకి న్యాయం చేస్తుంది. అందుకని చెప్పి సిఏటి క్యాట్ అంటే సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్లో ఏబి వెంకటేశ్వరరావు గారు తనకి జరుగుతున్నటువంటి అన్యాయం పైన ఒక కేసు అయితే ఫైల్ చేశారు. మరి ఈ కేసు పైన కూడా విచారణ అనేటువంటిది జరుగుతూ వస్తూ ఉంది. అయితే నిన్న ఆఖరి విచారణ జరగాల్సినటువంటి పరిస్థితి. మరి నిన్న ఆఖరి విచారణ జరుగుతున్నటువంటి క్రమంలో అక్కడ జరిగినటువంటి వాదనలు, అక్కడ జరిగినటువంటి పరిణామాలు చూస్తే మాత్రం జగన్మోహన్ రెడ్డి నిజంగా ఇందాక నుంచి మనం చెప్పుకున్నట్లుగా ఏబి వెంకటేశ్వరరావు గారి పైన ఎంత కక్ష కట్టి ఉన్నాడు, ఆయన్ని డీజీపీ కానీయకుండగా, ఆయనకి పదోన్నతి దక్కకుండగా, ఆయన ఇంకా ఉన్నత పదవుల్లోకి వెళ్ళనీయకుండా చూడాలి అని చెప్పి ఎంత కరుడు గట్టినటువంటి ఒక ఉగ్రవాదిలాగా, ఒక తీవ్రవాదిలాగా ఎంత ఆయన పైన కక్షతోటి, ఎంత కార్పణ్యంతో, ఎంత ఆ కుళ్ళుతోటి ఉన్నాడు అనేటువంటిది మాత్రం నిన్నటి క్యాట్లో జరిగినటువంటి ఆ విచారణ క్రమంలో అక్కడ జరిగిన పరిణామాలు చూస్తే మాత్రం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కారణం ఏమిటి అంటే నిన్న విచారణ క్రమంలో ఏదైతే ఏబి వెంకటేశ్వరరావు గారి తరఫున న్యాయవాదులు ఏదైతే ఆయన్ని ఈ విధంగా పోస్టింగ్ ఇవ్వకుండా ఇలాగ అన్యాయంగా పక్కన కూర్చోబెట్టడం అనేటువంటిది ఆల్రెడీ సుప్రీంకోర్టు చెప్పింది, రిస్టోర్ చేయాలి అని చెప్పి, సస్పెన్షన్ రివోక్ చేయాలి అని చెప్పి, అయినా రివోక్ చేయకపోవడం, ఆయన పైన ఒకటికి రెండు సార్లు సస్పెన్షన్ విధించడం, కేంద్ర హోంశాఖకి ఫిర్యాదు చేయడం, యూపీఎస్సీకి ఫిర్యాదు చేయడం, యూపీఎస్సీ వాళ్ళు కేంద్ర హోంశాఖ ఆయన పైన విచారణ జరపడం, ఇవన్నీ అంశాలని కూడా క్యాట్ దృష్టికి తీసుకొచ్చారు. ఆ సందర్భంలో ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తరఫున అడ్వకేట్ జనరల్గా ఉన్నటువంటి శ్రీరామ్ ఆయన వాదనలు వినిపిస్తూ ఏదైతే ఏబి వెంకటేశ్వరరావు గారు ఆయన దీనికి సంబంధించి అంటే సాక్షులను ప్రభావితం చేసే విధంగా వ్యవహరించారు, ఆయన పైన ఉన్నటువంటి అభియోగాలన్నీ కూడా వాస్తవం, ఆయన పైన ఏదైతే ప్రభుత్వం పెట్టినటువంటి కేసు ఉందో అది కూడా నిజమైంది అని చెప్పేసి ఆయన తన వాదనలు వినిపిస్తూ ఖచ్చితంగా ఆయన్నైతే కనుక సస్పెన్షన్ రివోక్ చేయకుండా కుదిరితే ఆయన్ని డిస్మిస్ చేయాలి అంటూ మళ్ళీ ఇదే విధంగా వాదనలు వినిపించినటువంటి పరిస్థితి. ఆ సందర్భంలో నిన్న ఏబి వెంకటేశ్వరరావు గారి తరఫున న్యాయవాదులు వాళ్ళు కూడా చాలా కరెక్ట్ అయినటువంటి క్వశ్చన్లు నిన్న రేస్ చేసినటువంటి పరిస్థితి. ఏమిటి అవి అంటే ప్రధానంగా ఈ రోజున ప్రభుత్వం ఏమని ఆరోపణలు చేస్తోంది, సాక్షులను ప్రభావితం చేస్తా ఉన్నారు ఏబి వెంకటేశ్వరరావు గారు, అందుకని ఆయన సస్పెండ్ చేశాం అని కదా చెప్తా ఉంది. అసలు సాక్షులు ఎవరు, ఆ కేసులో సాక్షులు ఎవరున్నారు, మరి ఆ సాక్షులు ఎవరు అనేటువంటి తెలియాలి అంటే ఒక ఛార్జ్షీట్ ఫైల్ చేయాలి కదా. అసలు ఏదైనా కేసు దాఖలు చేసినప్పుడు, కేసు పెట్టినప్పుడు తొంభై రోజుల లోపే ఛార్జ్షీట్ అనేటువంటిది ఫైల్ చేయాలి. తొంభై రోజులు అరవై రోజులు టైం పీరియడ్ ఉంటుంది. ఆ టైం పీరియడ్ లోపే ఛార్జ్షీట్ అనేటువంటిది ఫైల్ చేయాలి. మరి ఈయన పైన గడిచిన ఐదేళ్లగా సస్పెన్షన్ విధిస్తూ ఉన్నారు, ఒక కేసు ఉంది అంటున్నారు, ఆ కేసు నిమిత్తం ఆయన్ని విధుల్లోకి తీసుకోవట్లేదు అంటున్నారు, ఆయన పోస్టింగ్ ఇవ్వట్లేదు అని చెప్తున్నారు, అదీగాక సాక్షులని ప్రభావితం చేస్తున్నారు అంటున్నారు. అసలు సాక్షులు ఉన్నారు అనేటువంటిది ఏదైనా కూడా ఒక ఛార్జ్ షీట్ దాఖలు చేయాలి కదా. ఛార్జ్ షీట్ దాఖలు చేసి కోర్టులకు ఇస్తేనే కదా కోర్టులు కూడా ప్రభుత్వ వాదనలో వాస్తవం ఉంది అంటే ఓకే ఆయన పైన సస్పెన్షన్ వాస్తవమే అని చెప్పేసి అని ఒప్పుకునేది. మరి ఎక్కడ ఛార్జ్ షీట్ దాఖలు చేయకుండా, ఏ రకమైనటువంటి ఆధారాలు లేకుండా, ఏ విధమైనటువంటి సాక్షులు లేకుండా, సాక్షులు ఎవరున్నారు అనేటువంటిది ట్రిబ్యునల్కి కూడా మీరు చెప్పకుండా ఇంత గోప్యత పాటించాల్సినటువంటి అవసరం ఏముంది, ఇంత గోప్యత వహించాల్సినటువంటి అవసరం ఏముంది, మరి దీనికి సమాధానం చెప్పాలి కదా అని చెప్పి ఏబి వెంకటేశ్వరరావు గారి తరఫున ఉన్నటువంటి న్యాయవాదులు కూడా ఈ అంశాన్ని లేవనెత్తినటువంటి పరిస్థితి. మరి ఈ సందర్భంగానే ట్రిబ్యునల్ కూడా జోక్యం చేసుకుని ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున ఉన్నటువంటి అడ్వకేట్ జనరల్ శ్రీరామ్ని నేరుగా ప్రశ్నించారు. ఎస్, వాళ్ళు చెప్తున్నటువంటి వాదనలో కూడా వాస్తవమే కదా, మరి ఛార్జ్ షీట్ ఏది, సాక్షులు ఎవరు, వాటికి సంబంధించినటువంటి పత్రాలు ఏవి, ఆ పత్రాలు ఇవ్వండి ఇప్పుడు అంటే ఆయన చెప్పినటువంటి మాట, మాకు ఒక వారం రోజులు టైం ఇవ్వండి, వారం రోజుల్లో సాక్షులందరినీ కూడా మీ ముందు పెడతాం, ఆధారాలన్నీ కూడా మీ ముందు పెడతాము అని చెప్పి. ఈ క్రమంలోనే అనుమానాలు వస్తూ ఉన్నాయి. అరే ఐదేళ్ల నుంచి మీకు సాక్షులు లేరు, సాక్ష్యాలు లేవు, ఎక్కడా ఎలాంటి ఆధారాలు లేవు, మరి ఐదేళ్ల నుంచి లేనటువంటి ఇవన్నీ కూడా ఇప్పుడు వారం రోజుల్లో తెచ్చి పెడతాము అని చెప్పేసి మళ్ళీ వారం రోజుల తర్వాతకు విచారణ జరగాలి అని చెప్పేసి కోరడం అంటే ఏ విధంగా చూడాలి? అంటే ఈ కేసు సాగదీత ధోరణిలోనే ముందుకు వెళ్ళాలి. ఈ కేసు నిన్న గనక విచారణ పూర్తయి ఉంటే ఆయన్ని విధుల్లోకి తీసుకోండి, ఆయన వెంటనే పోస్టింగ్ ఇవ్వండి అని కూడా చెప్పేవాళ్ళు. మరి అలా జరగకూడదు. ఆయన్ని జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నంత వరకు కూడా ఏబి వెంకటేశ్వరరావు గారికి పోస్టింగ్ ఇవ్వకూడదు, ఇది ఆయన కంకణం కట్టు కూర్చున్నాడు. అందుకని చెప్పి ఈ కేసును సాగదీసే ధోరణిలో నిన్న ఈ విధంగా వాదనలు వినిపించి మళ్ళీ ఇంకొక వారం వాయిదా పడే విధంగా కుట్రలు పన్నుతా ఉన్నారు. ఇప్పుడు ఈ కేసు ఇంకో వారం, మళ్ళీ ఇంకో వారం అయ్యేటప్పటికి మాకు ఇంకో వారం రోజులు టైం ఇవ్వండి, అది అయ్యాక ఇంకో వారం టైం ఇవ్వండి, ఇదంతా జరిగేలోపు పుణ్యకాలం అంతా కూడా గడిచిపోతుంది, ఆయన రిటైర్మెంట్ కూడా అయిపోతారు. ఇది జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి కుట్ర. ఈ కుట్రలు చేయడానికి ఎవరెవరిని వాడుతూ ఉన్నారంటే విజయసాయి రెడ్డితోటేమో ఢిల్లీ స్థాయిలో లాబింగు, సజ్జల రామకృష్ణారెడ్డిని, ఇంకో పక్కన అధికారులందరినీ కూడా, రాష్ట్రంలో ఉన్నటువంటి ఐపీఎస్ అధికారులందరినీ కూడా ఆయనకు వ్యతిరేకంగా మాట్లాడండి, మా ఆయనకు వ్యతిరేకంగా మీరు నివేదికలు ఇవ్వండి అంటూ కూడా వాళ్ళ ద్వారా కూడా ఆయన పైన కక్ష కట్టిస్తున్నటువంటి పరిస్థితి. ఇంకో పక్కన సజ్జల రామకృష్ణారెడ్డితోటి ఆయన చేయగలిగిన లాబింగులు సజ్జల రామకృష్ణారెడ్డితోటి, విజయసాయి రెడ్డితోటి చేయించే లాబింగులు విజయసాయి రెడ్డితోటి, ఏ రకంగా కుదిరినా కూడా అది సక్సెస్ అవ్వాలి. ఏదైతే ఏబి వెంకటేశ్వరరావు గారికి తన ప్రభుత్వంలో పోస్టింగ్ ఇవ్వకూడదు, అసలు తన ప్రభుత్వంలోనే కాదు ఆయన రిటైర్ అయ్యేలోపు ఆయనకి ఇంకా మంచి పదవులు అనేటువంటివి రాకూడదు అని చెప్పి కక్ష కట్టారు. అందుకే నెల రోజుల్లో ఎన్నికలు ఉన్నాయి. ఒక రాజకీయ పార్టీ అధినేతగా ఉన్నాడు, ఆయన చేయాల్సింది ఏమిటి? ఈ రోజున తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల కూటమి ఉంది. ఆ కూటమి ప్రజల్లోకి బలంగా వెళ్తా ఉంది. మరి ఎన్నికలు నెల రోజుల్లో ఉన్నాయి. ఒక పక్కనేమో అభ్యర్థులు వెళ్ళిపోతా ఉన్నారు, అభ్యర్థులు నేను పోటీ చేయమని చెప్పి ప్రకటించిన తర్వాత కూడా తెగేసి చెప్తా ఉన్నారు. మరి ఇంత రాజకీయంగా ఆంధ్రప్రదేశ్లో హోరాహోరీ అయినటువంటి ఫైట్ రేపు ఎన్నికలకు సంబంధించి జరుగుతూ ఉంటే అవన్నీ పక్క గాలికి వదిలేశాడు జగన్మోహన్ రెడ్డి. అవన్నీ గాలికి వదిలేసి ఈ రోజున తన మంది మార్బలం అందరినీ కూడా, తనకున్నటువంటి అధికారం మొత్తాన్ని కూడా ఎవరి మీద వినియోగిస్తూ ఉన్నాడు అంటే ఏబి వెంకటేశ్వరరావు గారి పైన. కారణం ఏమిటి అంటే ఇప్పుడు ఏబి వెంకటేశ్వరరావు గారిని కనుక పోస్టింగ్ ఇవ్వాలి అనేటువంటి ఆదేశాలు వస్తే ఆల్రెడీ కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్రంలో డీజీపీని మార్చేటువంటి ఆలోచనలో ఉంది. మరి డీజీపీని మారిస్తే వెంటనే ఆ పోస్టింగ్ ఎవరికి ఇవ్వాల్సి వస్తుంది? సీనియారిటీ పరంగా ఏబి వెంకటేశ్వరరావు గారే ఆంధ్రప్రదేశ్కి నూతన డీజీపీగా ఎంపిక అవుతారు. మరి ఏబి వెంకటేశ్వరరావు గారు డీజీపీగా ఎంపిక అయితే మరి జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏమిటి? ఇంతకాలం కక్ష కట్టున్నాడు కదా, ఆయన అనుకున్నట్లుగా రేపు ఎన్నికల్లో పోలీసులందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా వ్యవహరించే పరిస్థితి ఉంటుందా? మరి కొత్త డీజీపీగా ఈ ఏబీ వెంకటేశ్వరరావు గారు వచ్చిన తర్వాత సిస్టమ్ మొత్తాన్ని కూడా సెట్ రైట్ చేస్తాడు ఆయన. పోలీసుల పైన కూడా నిష్పక్షపాతంగా, ఎందుకంటే అందరూ ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నటువంటి సమయంలో నిష్పక్షపాతంగా ఉండాలి, వాళ్ళు అదే విధంగా పనిచేయాలి అని చెప్పి ఆయన ఆదేశాలు జారీ చేస్తారు. పోలీసులందరూ కూడా కరెక్ట్గా క్రమబద్ధంగా పనిచేసే విధానంగా ఆయన చర్యలు కూడా తీసుకుంటూ ఉంటారు. మరి అలాంటివి జరుగుతున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి అనుకున్నటువంటి రాజకీయ లబ్ధి లభిస్తుందా? లభించదు. అందుకని చెప్పి ఏబీ వెంకటేశ్వరరావు గారికి పోస్టింగ్ రాకూడదు అని చెప్పి క్యాట్లో అంటే సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్లో ఉన్నటువంటి కేసును కూడా సాగదీత ధోరణిలో కుట్రలు చేసి ఈ విధంగా చేయిస్తూ ఏబీ వెంకటేశ్వరరావు గారి పైన తనకున్నటువంటి అధికార బలాన్ని, మంది మార్బలం మొత్తం అందరినీ కూడా వినియోగించి ఆ కేసునైతే గనక ముందుకు సాగనీయకుండా జగన్మోహన్ రెడ్డి కుట్రలు చేస్తా ఉన్నాడు. అందుకే ఈ రోజున జగన్ గుండెల్లో ABV రైళ్లు పరిగెడుతున్నాయనేటువంటి ఒక చర్చ కూడా ఆంధ్రప్రదేశ్లో చాలా విస్తృతంగా జరుగుతూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేటువంటిది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.